హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఇవేంటో అనుకుంటున్నారు కదా, చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు. నేనైతే కనుక సంపంగి పూలు అంటాను. ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని జల్లిచ్చి వేసుకోనండి. ఇప్పుడు పిండిలో అంతగా బాగోట్లేదు కాబట్టి కొంచెం మనం తీసుకునేటప్పుడే జాగ్రత్త చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో సరిపడా ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా, ఒక్కసారి ఉప్పు మొత్తం పిండి మొత్తానికి కలిసేటట్టు ఇలా వేళ్ళతో కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు జల్లుకుంటూ, నేను ఏమీ కాచిన నీళ్ళు ఏమీ పోయట్లేదండి, నార్మల్ వాటరే పోసేసుకుంటున్నాను. వేళ్ళతో ఓకే మనం చపాతీ పిండి పిసికేసినట్టు బాగా గట్టిగా కాకుండా వేళ్ళ మధ్య నుండి నిదానంగా పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, వేళ్ళతో జస్ట్ ఇలా అంటున్నాను అంతేగాని ఓకే మనం అరిచేతి బాగా ప్రెషర్ పెట్టి కలపకూడదు. అలా కలపడం వల్ల మనం చేసే సంపంగి పూలు అనేవి కొంచెం గట్టిగా అలా వస్తాయండి. ఇలా వేళ్ళ మధ్యలో ఇలా నిదానంగా కలుపుకోవడం వల్ల కొంచెం గుల్లొస్తుంది. చాలామంది దీంట్లో కాచిన నూనె లేదా డాల్డా, బేకింగ్ సోడా కానీ వేస్తారు. అవేమీ అవసరం లేదండి, మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది మనకి గుల్లదనం రావడానికి. సో ఇలా జస్ట్ ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా కలుపుకుంటూ నిదానంగా ఒక్కసారి పోస్తే మైదా పిండి కదండి, మనం అస్సలు నార్మల్గానే మైదా పిండి కొంచెం ఈజీగానే చేతికి అంటుంది. వాటర్ ఎక్కువైతే ఇంకా అసలు చెప్పలేము, ఇంకా ఆ పిండి ఎక్కువైందని వాటర్ ఎక్కువైందని అలా ఎక్కువ ఎక్కువ చేసుకుంటే మనకి టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోతుంది. సో వేళ్ళతో ఇలా నిదానంగా కొంచెం కొంచెం నీళ్లు జల్లుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నేను మీతో మాట్లాడుతూనే ఆల్మోస్ట్ డన్ అయిపోవచ్చింది. లైట్గా ఇంకొంచెం జస్ట్ అలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత చూడండి, నేను మీకు నొక్కి చూపిస్తాను. ఆ మాదిరిగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. అలా అని చూసారా, జస్ట్ అలా ఉంటే సరిపోతుంది. అలా అని చపాతీ పిండిలా గట్టిగా కాదు, అలా అని మరీ పల్చగా కాకుండా ఇలా ఈ మాదిరిగా కలుపుకొని ఇప్పుడు దీని మీద కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కలిపేసుకుందాం. ఓకే, ఎక్కువ ఆయిల్ పట్టదండి ఈ స్నాక్స్, అస్సలు ఆయిల్ పీల్చవు. అఫ్కోర్స్ నా చేత్తో చేసేవి ఏవి కూడా డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ పీల్చదని మా వారు చెప్తూ ఉంటారు. మా వారే కాదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా అంటారు, నువ్వు ఏదైనా పిండి వంటలు చేస్తే ఆయిల్ అస్సలు పీల్చుకోదని. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది చేతిలో. మొత్తం పిండి అంతా కూడా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చిన్ని చిన్ని బాల్స్ లాగా ఒక 5-6 ముద్దల కింద చేసేసుకుందాం.
నేను మీకు చూపిస్తున్నాను చూడండి, చేతికి అస్సలు ఏమీ అంటుకోదు. జస్ట్ ఇప్పుడు అంటుకున్నట్టు మీకు అనిపించినా మనం ఈ ముద్దలు చేసి ఆయిల్ హీట్ చేసుకునే లోపల పర్ఫెక్ట్గా ఉంటాయి. అదే ఇప్పుడు మీరు ఈ ప్లేస్లోనే గట్టిగా కలిపేస్తే కనుక తర్వాత మనం ప్రెస్ చేసి చేసేటప్పుడు అంత బాగా రావండి, లేదా గుల్ల రాకపోవడం కానీ లేదా గట్టిగా ఉండడం కానీ జరుగుతాయి. ఇలా ఈ మాదిరిగా అన్నిటినీ కూడా ఉండలు చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ప్లేట్లో కొంచెం పిండి కూడా మనం ఒత్తుకొని చేసుకోవడానికి కొంచెం పిండి కూడా వేసేసుకుందాం. వేరే బౌల్ ఎందుకండి, మళ్ళీ ఎక్స్ట్రా ఎన్నో గిన్నెలు అయిపోతూ ఉంటాయి. చూడండి, వేళ్ళకు అసలు ఎక్కడ అంటుకోవట్లేదు. నేను మీకు చూపిస్తున్నానా? ఈ మాదిరిగా ఇలా కొంచెం ఫ్లోర్ మీద లేకపోతే చపాతీ పీట మీద కైనా పిండి వేసి ఇలా వేళ్ళతో ఇలా అనేసుకొని చపాతీ కర్రతో నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక చేత్తో రోల్ తిప్పితే రోల్ తిరిగేలాగా పిండి వేసుకోవాలి. కొంచెం పిండి వేస్తే అంటుకుపోతూ ఉంటే అసలే మైదా పిండి అంటుకుపోతుంది నార్మల్గానే, ఇంకా మనం ఏమైనా జాగ్రత్త చేస్తే ఇంకా అంటుకుపోయి మనం చేసేటప్పుడు ఇంట్రెస్ట్ పోద్దండి. మొత్తాన్ని కూడా చూడండి, ఒక చేత్తో రోల్ తిప్పితే ఇలా తిరగాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తున్నట్టు. చూడండి, ఓకే, బాగా మందం అవసరం లేదు, అలానే మరి ఇటు నుండి చూస్తే అటు ప్రపంచం కనిపించేంత పలచన అవసరం లేదు. నేను మీకు చూపిస్తాను అది కూడా, నేను ఎంతవరకు చేసుకున్నానో థిక్నెస్ చూడండి, ఈ లేయర్ లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒకసారి పిండి ఇలా దులిపేసుకొని ఏదైనా రౌండ్గా ఉన్న మూత ఇలా కొంచెం షార్ప్గా ఉన్న తీసుకొని ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. నేను ఇంకొక టిప్ కూడా మీకు చెప్తాను. ఈ ఎక్సెస్ పిండి అంతా కూడా తీసి పక్కన పెట్టేసేసి ఈ చిన్ని చిన్ని చపాతీ పూరి లాంటివి వీటిని ఇప్పుడు నేను ఇది డీమార్ట్లో తీసుకున్నానండి. నాకు అరౌండ్ 60 ఏనో 70 పడింది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, చక్కగా భలే విడివిడిగా వచ్చేసాయి కదా. ఇప్పుడు నీట్గా వీటిని ఒకవైపు నుండి ఇలా ఫోల్డ్ చేసుకొని జస్ట్ లాస్ట్లో కొంచెం గట్టిగా మనం ఎవరి మీద కోపం ఉన్నప్పుడు గిల్లుతాం చూడండి, అలా గట్టిగా ప్రెస్ చేయండి, చాలు సరిపోతుంది. ఇది అవైలబుల్గా లేని వాళ్ళు, నేను అంతకుముందు అయితే చాకుతోనే చేసేదానండి, ఇది ఉందని వాడానంతే. ఇలా చాకుతో చక్కగా కట్ చేసుకున్నా కూడా మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. కాకపోతే కొంచెం అంటుకుపోతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూడండి, సేమ్ అలాగే ఉంటాయి, ఏమీ డిఫరెంట్ ఉండదు. చెప్పాను కదా, ఎవరి మీద కోపం ఉన్నప్పుడు గిల్లినట్టు అలా గట్టిగా ప్రెస్ చేస్తే కనుక అంటుకుపోతాయి చక్కగా. నేను ఇంకొక టిప్ చెప్తాను అన్నాను కదా, అదేంటంటే ఇలా పెద్దగా చపాతీ ముద్దలాగా చేసి ఇన్ని పామి ఇలా కట్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్ని ముద్దల కింద చేసి మనం పూరి చేసుకున్నట్టు ఒక్కొక్కటి విడిగా చేసుకున్నా కూడా సరిపోతుందండి. కాకపోతే ఇది అనేది నాకు ఎందుకో త్వరగా అనిపిస్తుంది, సో నేను ఇలా చేస్తాను. చూడండి, నేను మీతో మాట్లాడుతూ మొత్తం అన్నీ కూడా అరౌండ్ కంప్లీట్ చేసేసాను. నాకు వచ్చేసరికి మొత్తం ఒక 50 పువ్వుల దాకా అయ్యింది.
నేను వేసిన పిండి ఒక 400 గ్రాముల దాకా ఉంటుంది. నాకు ఒక 50 పూలు అయ్యాయి. చక్కగా ఇవి పిల్లలకి నేను ఒక 10 రోజులు 15 రోజులు నాకు స్నాక్స్ వస్తాయండి. నార్మల్ మనం పండగలన్నే కాదండి, ఇంట్లో పిల్లలకి స్నాక్స్ లేనప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా కొంచెం డిఫరెంట్గానే చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. వాళ్ళ పేరు చెప్పుకొని మనం కూడా తింటాం నాలుగు. చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు, భలే ఉన్నాయి కదా చూడ్డానికి. ఇప్పుడు కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ నిజంగానే నార్మల్గానే అసలు పీల్చదండి, నా చెయ్యితో పీల్చదు అని అంటాను కానీ నార్మల్గా కూడా ఇది అసలు ఆయిల్ పీల్చదు. ఆయిల్ బాగా వేడెక్కాక సిమ్లో పెట్టుకొని ఇలా 4-5 వేసేసుకుంటూ ఉంటే సరిపోతుంది. నాకు వచ్చేసరికి ఈ కడాయిలో 8 దాకా పడ్డాయి. పెద్ద మూకుడు పెడితే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కాక ఆయిల్ అయిపోతే తర్వాత కర్రీలో వేస్తే అంత టేస్ట్ అనిపించదండి నాకెందుకో. సో అందుకని నేను కొంచెం కొంచెం ఆయిలే వేయడానికి ఇష్టపడతాను. ఇది పద్దాక 8 8 ఎవరు వేయించుకుంటారా బాబు అనేవాళ్ళు పెద్ద కడాయి ఉంటే పెట్టేసుకొని ఒక్కొక్కసారి ఎక్కువ ఓ 15-20 వేసేసుకుంటే చిటుక్కున అయిపోతాయి. కాకపోతే అంత ఆయిల్ హీట్ చేస్తే తర్వాత దాన్ని మళ్ళీ కర్రీలో వేసుకొని తినడం అంత టేస్ట్ అనిపించదు కదండి. చెప్పండి మీరు కూడా, అది మాట నిజమే కదా. సో అందుకని నేను ఇలా చేస్తాను అనమాట. చూడండి భలే గుల్ల గుల్లగా చక్కగా వేగి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. మా పిల్లలకి ఇలాంటివి ఈజీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, కరకరలాడుతూ ఉండాలండి. వీళ్ళు ఇద్దరున్నారు కానీ ఎన్ని కోరికలు కోరుతారో అండి అసలు నన్ను. వీళ్ళకి తగ్గట్టు వీళ్ళ నాన్నగారు కూడాను పిల్లలు ఏది చెప్తే అది చెయ్యి అంతే అంటారు. ఏంటో మరి ఆర్డర్లు వీళ్ళు, కానీ తప్పిద్దా, మనం మన పిల్లల కోసం మన ఇంట్లో వాళ్ళ కోసం చేసుకుంటాం కదా. చూడండి ఒకదాని తర్వాత ఒకటి నేను అన్నీ కూడా పర్ఫెక్ట్గా భలే చేసేసుకున్నాను. చాలా క్రంచీగా గుల్లగుల్లగా భలే ఉంటాయండి అసలు. ఇలా ఉత్తినే కూడా తినేయవచ్చు. కాకపోతే దీంట్లో నేను కొంచెం పంచదార పాకాన్ని పట్టి కూడా వేస్తాను. చూడండి గుల్లగా ఎంత బాగా వేగాయో కదా. చూడండి మనం ఇదే కప్పుతో కప్పుడు మైదా పిండి తీసుకున్నాం. దీంట్లో నేను ఒక 100 గ్రాముల దాకా పంచదార తీసుకొని కొంచెం వాటర్ వేసి, పంచదార ఓకే బాగా పాకం రావసరం లేదండి, జస్ట్ మనం గులాబ్ జామ్కి తీసుకునే పాకం మీద ఇంకొంచెం ముదురు రంగు వస్తే సరిపోతుంది. కాకపోతే దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. పాకం కలర్ చేంజ్ అయిందా ఇక అంతే, మనం పడ్డ కష్టం అంతా వృధా అయిపోయినట్టే. చూడండి చూస్తున్నాను ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇలా తీసి మనం చక్కగా ఒకసారి పాకాన్ని మొత్తం కలిపేసేసి మనం చేసుకున్న సంపంగి పూల మీద ఇలా నేనైతే కనుక గరిటెతో చేస్తానండి, వేసేస్తాను. ఓకే లేదంటే ఓకే పువ్వు ఒక్కొక్కటి ముంచితే కనుక ఎక్కువ స్వీట్నెస్ అయిపోయి పిల్లలు తినడానికి ఇష్టపడరు, నాకు కూడా నచ్చదు. సో అందుకని నేను పాకాన్ని ఇలా గరిటెతో వేసి జస్ట్ ఇలా వీటిని టర్న్ చేసుకుంటూ ఉంటే అన్నిటికీ వేడి మీదే చేయాలి, అప్పుడే పాకం చక్కగా పడుతుంది. చూడండి అప్పుడే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి కదా. యమ్మీ యమ్మీ నాకైతే భలే ఇష్టం అండి ఇవి. కరకరలాడుతూ మనం ఒక ముక్క ఇలా కొరికితే ఖచ్చితంగా పక్కనున్న వాళ్ళు మన వైపు చూడాల్సిందే, అంత కరకరలాడుతాయండి. నిజంగా చాలా బాగుంటాయి. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి.